Audio Jungle.
కానీ
Okay sir.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గిడ్డయ్య, అసిస్టెంట్ డైరెక్టరు, రుద్రవరం మండలం, ఆళ్లగడ్డ డివిజన్ అండి. ఇక్కడ కొన్ని మందులు పడేసినారని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది.
పైకి చెప్పేసి
ఇక్కడ చూస్తే రక్షా బ్లూ అనేది ఒకటి ఉంది, రక్షా బ్లూ అనేది ఒకటి ఉంది ఇక్కడ మందు.
సార్, పైకి చెప్పండి.
కానీ ఇక్కడ బ్యాచ్ నెంబర్ అని వెరిఫై చేస్తే ఇక్కడ వచ్చేసి batch number zero zero one twenty four ఉంది. ఇక్కడ వచ్చేసి జీరో ఇక్కడ zero zero five twenty three ఉంది ఇది బ్యాచ్ నెంబర్. కానీ మందు మాత్రం ఎక్స్పైరీ అవ్వలేదు, ఇంకా ఉంది. ఇది ఎక్కడి నుంచో తెచ్చినది ఇవి, కానీ ఇక్కడ సప్లై చేసింది కాదు. ఇంకోటి వచ్చేసి రక్షా పీపీఆర్ అని చెప్పి, రక్షా
ప్రైవేట్ ఈటీ
ఈటీ అని చెప్పేసి ఇది ప్రైవేట్ వ్యాక్సిన్, ఇది మేము సంబంధించింది కాదు.
Okay
ఇంకోటి రక్షా ఈటీ, ఇది కూడా ప్రైవేట్ సంబంధించిన వ్యాక్సిన్, మాకు సంబంధించింది కాదు. ఇంకొకటి రక్ష పీపీఆర్ డైలీ అంటే ఇది అంటే పీపీఆర్ వ్యాక్సినేషన్ ముందు మాకు బటన్ లాగా వస్తుంది, దాంట్లో కలుపుకొని గవర్నమెంట్ సప్లై వస్తుంది అనమాట.
డైలీ గవర్నమెంట్ సప్లై.
ఇది ఇది గవర్నమెంట్ సప్లై కూడా కాదు.
okay sir.
దీని అంతా ఉద్దేశం ఏంటి? ఇంకోటి ఇదేదో వెట్ కాఫ్ అని చెప్పేసి ఈ మందు ఉంది హిందుస్థాన్లో, ఇది కూడా మా సప్లై చేసింది కాదు. దీన్ని బట్టి చూస్తే
ఒకటి గవర్నమెంట్ సప్లై అనేది ఉంది కదా సార్, అది ఏమంది sir?
Raksha blue, Raksha blue అనేది బ్లూ టంగ్ నీలి నాలుక వ్యాధి కోసం వేసే మందు అది.
Okay sir.
అది దాని బ్యాచ్ నెంబర్ చూస్తే ఈ బ్యాచ్ నెంబర్తో సరిపోవట్లేదు.
Okay sir.
అది ఎవరో తెచ్చి ఇక్కడ ఉద్దేశపూర్వకంగా చేసినారు తప్ప ఈ డిపార్ట్మెంట్ సం-, ఇక్కడ సంబంధించినది కాదు, ఈ ఊరికి సంబంధించినది కాదు. ఇది కూడా మా డిపార్ట్మెంట్ సప్లై కాదు. ఇది కూడా ఎవరో గొ-, గొర్రెల వాళ్ళు మరి ఎవరు తెచ్చేసినారో తెలియదు. ఇది
అంటే ఈ మందులన్నీ అంటే మామూలుగా గవర్నమెంట్ సప్లై చేసే మందులు రైతుల చేతికి ఇచ్చే వీలు ఉంటుందా సార్?
వీలు ఉండదు. పొరపాటున ఎవరో మా క్లోజ్గా రిలేటివ్ క్లోజ్ కొన్ని చోట్ల సిబ్బంది కొరత ఉంటుంది, కొన్ని హాస్పిటల్లో చాలా చోట్ల కాంపౌండర్ వాళ్ళు చేసే వాళ్ళు తక్కువ ఉన్నారు.
ఓకే సార్.
ఆ టైంలో ఏం చేస్తారంటే సార్ మేము వేసుకోండి వేసుకోండి అని చెప్పి ఇస్తారు, అదే తప్ప చేతికంటే ఇచ్చేది ఏముండదు.
అంటే ఎక్కడి నుంచో తీసుకొచ్చి మామూలుగా రైతులకైతే ఇచ్చింటారు, ఇంకా ఏదో అయిపోయినట్టు ఇక్కడ వాడేసింటారు దానిలో కలిపేసి
తీసుకొచ్చి
అది ఎక్కడైనా అయి ఉండొచ్చు, ఎక్కడైనా.
కలిపేసి ఎక్కడి నుంచి కావచ్చు,
సార్,
ఎక్కడైనా.
ఎక్కడి నుంచి కావచ్చు
మీరైతే ఎమ్మెల్యే ప్రకారం వేస్తారు, వాళ్ళకి ఇస్తే ఎక్కువ డోస్ వేసుకుంటే వాళ్ళకి తెలుసా సార్?
వేసుకోరు వాళ్ళు కూడా కొంచెం ట్రైనింగ్ చెప్తారు, ట్రైనింగ్ ఉంటుంది.
డేట్ డోస్
ఎక్కువ వేసుకుని మళ్ళీ రియాక్షన్ వస్తుంది.
అదే దాన్ని.
దానివల్ల కూడా గొర్రెలు చనిపోయే అవకాశం ఉంటుంది కదా సార్?
రియాక్షన్ ఎక్కువ.
చనిపోయేదంత ప్రమాదం అయితే కాదు, డోసు మించి ఎక్కువ వేస్తే జరుగుతుంది.
Okay sir.
అంటే ఇది ఏ విధంగా వచ్చాయనేటువంటిది మనకు కూడా తెలియదు, ఇది ఊహాజనితమే.
తెలియదు,
ఆ బ్యాచ్ నెంబర్ చెప్పేసి ఎక్కడి నుంచి వచ్చాయనేది తెలిసిపోతుంది
తెలిసిపోతే చూసాను బ్యాచ్ నెంబర్, ఇంకా డిస్టిక్ లెవెల్ పంపాలి, అది మేము రాసి పంపిస్తాం.
అదే ఎక్కడ అనేది
అది ఎక్కడ అని తెలియదు,
ఎక్కడ అనేది.
ఇవన్నీ మొత్తం వేరే జిల్లా.
ఈ జిల్లా కావచ్చు వేరే జిల్లా కావచ్చు.
ఒకటే.